మళ్ళీ ఒక మీరు ఈసారి వెళ్ళినప్పుడు అమ్మమ్మ ఈసారి వెళ్ళినప్పుడు చూపించి రావాలి.
ఏఎన్ఎం రాలేదమ్మా?
ఏఎన్ఎం సెక్టర్ మీటింగ్కి వెళ్ళిందన్న ఈరోజు.
Sector meeting doctors?
sector Doctor వచ్చి సెక్టర్ మీటింగ్ ఉందంటే అక్కడ అటెండ్ అయ్యి డిఎంఎస్ ఆఫీస్కి ఏదో వర్క్ మీద వెళ్తున్నాడు.
మీరు?
మీ ఎమ్మెల్యేస్ ఎమ్మెల్యేస్
ఎమ్మెల్యే. అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళ పేషెంట్లు మీరే చూస్తారా?
లేదు, చూడము మేము, ఓన్లీ బీపీ చెక్ చేస్తాం. హై రిస్క్ వాళ్ళని డాక్టర్ చూసి వెళ్ళినాడు. మేము వాళ్ళకి అడ్వైజ్గా ముందు B P, R B S, height, weight check చేసి డాక్టర్ దగ్గర పంపిస్తాం. ఎన్సిడి కేసులు మేమే చూసి పంపిస్తాం. దాని ప్రోటోకాల్ చూసి సార్ అప్పుడే చూసి పంపించేస్తాం. మీరు ఈసారి వెళ్ళినప్పుడు అమ్మమ్మ ఈసారి వెళ్ళినప్పుడు చూపించి రావాలి.
ఏఎన్ఎం రాలేదమ్మా?
ఏఎన్ఎం సెక్టర్ మీటింగ్కి వెళ్ళిందన్న ఈరోజు.
Sector meeting doctors?
sector Doctor వచ్చి సెక్టర్ మీటింగ్ ఉందంటే అక్కడ అటెండ్ అయ్యి డిఎంఎస్ ఆఫీస్కి ఏదో వర్క్ మీద వెళ్తున్నాడు.
మీరు?
మీ ఎమ్మెల్యేస్ ఎమ్మెల్యేస్
ఎమ్మెల్యే. అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళ పేషెంట్లు మీరే చూస్తారా?
లేదు, చూడము మేము, ఓన్లీ బీపీ చెక్ చేస్తాం. హై రిస్క్ వాళ్ళని డాక్టర్ చూసి వెళ్ళినాడు. మేము వాళ్ళకి అడ్వైజ్గా ముందు B P, R B S, height, weight check చేసి డాక్టర్ దగ్గర పంపిస్తాం. ఎన్సిడి కేసులు మేమే చూసి పంపిస్తాం. దాని ప్రోటోకాల్ చూసి సార్ అప్పుడే చూసి పంపించేస్తాం.